అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీ రచ్చబండలో రఘురామకృష్ణరాజు గారు మరొక తీవ్రమైన ఆరోపణ చేశారు. తిరుపతి శేషాచలం అడవుల్లో జరుగుతున్న ఎర్రచందనం స్మగ్లింగు, అలాగే తిరుపతి ప్రాంతంలో జరుగుతున్న భూ కబ్జాల వెనక జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది అని ప్రజలు అనుకుంటున్నారంటూ అన్యాపదేశంగా ఆయన ఆరోపణ చేశారు. శేషాచలం అడవుల్లో విపరీతంగా ఎర్రచందనం ఉంది. ఆ ఎర్రచందనం చాలా సంవత్సరాల నుంచి స్మగ్లింగ్ అవుతోంది. గత ప్రభుత్వ కాలంలో ఇక్కడ ఎన్కౌంటర్లు కూడా జరిగాయి. దీనికి ఒక ప్రత్యేకమైన పోలీస్ అధికారులందరినీ ఏర్పాటు చేశారు. ఆ నియంత్రణ చర్యలు తీసుకునేవారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత ఎర్రచందనం స్మగ్లింగ్ యథేచ్ఛగా జరుగుతున్న ఒక్క కేసు కూడా లేదు. దీని మీద భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి తిరుపతికి చెందిన భానుప్రకాష్ రెడ్డి గారు, అలాగే ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు గారు ఇద్దరూ కలిసి బుధవారం ఢిల్లీలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి ఫిర్యాదు చేశారు. అవన్నీ విన్న కిషన్ రెడ్డి గారు ఆయన నోటితోనే చెప్పారు, విపరీతంగా స్మగ్లింగ్ జరుగుతోందన్న విషయం నాకు కూడా తెలుసు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజుల్లోనే అసెంబ్లీలో అడిగాను. ఇప్పుడు దాని మీద ప్రత్యేక చర్యలు తీసుకుంటాను. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ముఖ్యమంత్రులతో మాట్లాడి దాన్ని నియంత్రించడానికి చర్యలు తీసుకుంటానని చెప్పారు. అంటే ఇది స్పష్టంగా కేంద్ర హోంమంత్రి కూడా అంతో ఇంతో దీని మీద స్పష్టీకరించారు. అంటే ఇక్కడ జరుగుతుందన్న విషయం మాకు కూడా తెలుసు అన్నంతగా చెప్పారంటే ఇక్కడ పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఇంత స్మగ్లింగ్ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుకు చేతులు ముడుచుకుంది అంటే ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారంటే వైఎస్ఆర్ పార్టీకి చెందిన కొంతమంది ప్రముఖులే యథేచ్ఛగా ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నారు. ఆ ఎర్రచందనం కూడా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని పెనుమూరు, పచ్చికాపల్లం, కార్వేటి నగరం మార్గాల మీద పల్లిపట్టు నుంచి అలా చెన్నైకి వెళ్తుందని చాలా మంది అనుకుంటున్నారు. ఈ విషయాల్ని రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్తూ, అయ్యా ముఖ్యమంత్రి గారు మీరేమో మంచివారే, అయితే ప్రజలేమనుకుంటున్నారంటే ఈ భూ కబ్జాదారులు ఎర్రచందనం స్మగ్లర్ల దగ్గర రోజు మీకు మామూలు వస్తున్నాయి, ఆ లెక్కలు చూసుకోవడంలో మీరు తీరిక లేకుండా ఉన్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి, కాబట్టి జాగ్రత్త పడండి, సొంత పార్టీ ఎంపీగా నేను ఈ విషయాలు చెప్తున్నానని చెప్పారు. అలాగే అందరికీ తెలుసు తిరుపతిలో విపరీతంగా భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఇక్కడ అవిలాల పంచాయతీలు ఎక్కువ మఠం భూములు ఉన్నాయి. ఆ మఠం భూముల దోపిడీ రోజు జరుగుతోంది. ప్రైవేటు వ్యక్తుల భూములు కూడా కబ్జా చేస్తున్నారు. ఇటీవలనే ఒక సామిల్ భూ కబ్జా వ్యవహారంలో ఇక్కడ ఉన్న ఒక సిఐని కూడా దోషిగా భావించి ఎస్పీ గారు ట్రాన్స్ఫర్ చేశారు. ఈ కబ్జాల వెనక సాక్షాత్తు వైఎస్ఆర్ పార్టీకి చెందిన కొందరు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళు కూడా కడప జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి ఈ మొత్తం ఒక గ్రూపును చేసుకొని ధ్వజమెత్తారు. యథేచ్ఛగా భూ కబ్జాలు చేస్తున్నారు. వాళ్లకు పోలీస్ అధికారులే అండదండలు అందిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తిరుపతిలో చాలా వర్గాల్లో భయం వచ్చింది. ఇటీవలనే యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ ఒక సమావేశం పెట్టి మన భూములకు ఎవరిది కబ్జా చేసినా మనం కొట్లాడాలి, గొడవలకు పోవాలి, నిరోధించాలని ఒక సమావేశం పెట్టి తీర్మానం చేసుకున్నట్టు కూడా తెలిసింది. అలాగే మరొక సామాజిక వర్గం వాళ్ళు కూడా ఇంతకు ముందు ఒక సంఘాలు పెట్టుకున్నారు. అంటే ఈ దోపిడీదారుల నుంచి బయటపడడానికి ఎవరి కులానికి చెందిన వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడే దారుణమైన పరిస్థితుల్లో సాక్షాత్తు కలియుగ వైకుంఠుడు నిలయమై ఉన్న తిరుపతిలో జరగడం చాలా దారుణం అన్నది అందరి భావన. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు తక్షణం స్పందించి ఎర్ర దొంగల్ని, భూ కబ్జాదారుల్ని అరెస్టులు చేసి జైళ్లకు పంపకపోతే తిరుపతిలో జరిగే అన్యాయాలే జగన్మోహన్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయక తప్పవన్న విషయాన్ని గుర్తిస్తే మంచిది.